అనగనగా ఒక నగరం. ఆ నగరం ఒక నది ఒడ్డున ఉంది. ఆ నదికి ఒకసారి పుష్కరాలు వచ్చాయి. ఆ నదిలో రామశర్మ అనే ఒక వైద్యుడు నివాసం ఉంటున్నాడు. అతని స్నేహితులు శ్రీహరి, విఠలు పుష్కరాలకి రామశర్మ ఊరికి వచ్చారు. రామశాస్త్రి ఇంటికి భోజనానికి వచ్చారు. రామశాస్త్రి ఆ రోజు వాళ్ళ ఇద్దరిని పుష్కరాలకి ఇంకా దేవాలయాలకి విహారయాత్ర తీసుకెళ్ళాడు. ముగ్గురు నగరమంతా తిరిగేసి వచ్చి ఇంటికి చేరేసరికి సాయంకాలం అయ్యింది. సాయంకాలం పెరటి బయట కూర్చొని ముగ్గురు మాట్లాడుకుంటూ ఉన్నారు. రామశాస్త్రి తన స్నేహితులతో ఇలా అంటున్నాడు. ఈరోజు మనము చాలా స్థలాలు తిరిగాము, దేవాలయాలు తిరిగాము, ఎన్నో ప్లేసులు తిరిగాము. చాలా పుష్కరాలు ఈసారి చాలా పుష్కరాలు ఘనంగా జరిగాయి. మీరిద్దరూ రావడం నాకెంతో ఆనందంగా ఉంది. నేను ఈ ఊరిలో ఒక వైద్యుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఒకసారి ఒక గొప్ప ధనికుడు విందుకు ఏర్పాటు చేశాడు. ఆ ధనికుడు గొప్ప గొప్ప వాళ్ళను మాత్రమే ఆహ్వానించేవాడు. ఆ విందుకు నన్ను కూడా పిలిచాడు. ఆ విందులో ఎంతోమంది గొప్ప గొప్ప ధనికులు, చాలా పెద్ద పెద్ద వ్యక్తులు వచ్చేవాళ్ళు. అలా వారితో నేను పరిచయం చేసుకొని నా వైద్య వృత్తికి ఇంకా ఉపయోగపడుతుంది అని తెలిసి నేను కూడా వెళ్ళాను. ఆ విందు ప్రతి నెల ఆ ధనికుడు ప్రతి నెల నెల ఆ విందు ఏర్పాటు చేసేవాడు. మీకు భోజనాలు చెప్పడానికి నా భార్యకు చెప్పేసి వస్తాను. ఏమో మా ముగ్గురికి ఈరోజు భోజనాలు రెడీ చెయ్యి, మేము ఇక్కడే తినేసి నా స్నేహితులు కూడా ఈరోజు ఇక్కడే నిద్రపోతారు, వంట చేయండి.
ఓకే అండి, చేస్తాను, ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే, పది నిమిషాల్లో చేస్తాను. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ప్రిపేర్ చేస్తాను.
నేను వైద్యుడిగా చేస్తున్నాను అని చెప్పాను కదా. ఒకసారి నేను నా వృత్తిలో ఒక తప్పిదము చేశాను. అదే నా మొదటి తప్పు. ఈ విందుకు నేను వెళ్తూ ఉంటే ఒక పేదరాలు తన భర్త అనారోగ్యంగా ఉన్నాడు అనేసి నా కాళ్ళు పట్టుకొని బతిమలాడుతూ ఉంది. ఆ విందుకు నేను వెళ్ళలేకపోతే చాలా తప్పు చేసిన వాడిని అవుతాననేసి నేను ఆ విందుకు ఎలా వెళ్ళాలో ఆలోచిస్తూ ఉన్నాను. ఈలోపు ఈమె తన భర్త అనారోగ్యం గురించి, వారికి పది మంది సంతానం ఉన్నారు అనేసి ఏడుస్తూ ఉంది. కానీ ఈ పేదరాలి భర్తకి వైద్యం చేస్తే నాకు ఉపయోగం ఏమీ ఉండదు. అదే ఆ విందుకు వెళ్ళలేకపోతే అందరూ నన్ను చెడుగా గుర్తించే అవకాశం ఉంది. నేను శ్రీహరి. నేను ఒక బడి పంతులుగా పనిచేసేవాడిని. నేను పనిచేసే బడి ఒక జమీందారు గారి. జమీందారు గారి కొడుకు విద్యను వదిలేసి చెడు తిరుగులు తిరుగుతూ ఉండేవాడు. అందులో ఒక రైతు కొడుకు బాగా చదివేవాడు. కానీ ఆ రైతు కొడుకుకి ఈ జమీందారు గారి కొడుకుకి ఎప్పుడూ పడేది కాదు. ఈ రైతు కొడుకు అందరి ముందు బాగా చదువుతూ ఎంతో మంచిగా ఉండేవాడు. అది జమీందారు గారి కొడుకు నచ్చలేదు. జమీందారు గారి కొడుకు. నా పేరు విఠలు. నేను ఒక న్యాయాధికారిగా పనిచేస్తూ ఉంటాను. మా ఊరిలో ఒక ధనికుడు, పెద్ద వ్యాపారి తన జాగాలో ఇల్లు కట్టుకున్నాడు. పక్కనే ఉన్న కాపు స్థలము గుడిసెను ఆక్రమించాడు. పెద్ద వ్యాపారి కాపును ఎంతగా అడిగినా కూడా ఆ స్థలము అమ్మలేదు. పెద్ద వ్యాపారి తన పని మనుషు పని మనుషులను పెట్టి ఆ కాపు స్థలాన్ని అక్కడి నుంచి గెంటేశాడు. ఆ కాపు నా దగ్గరికి వచ్చాడు. నేను ఆ పెద్ద వ్యాపారి సైడే తీర్పు చెప్పాను. ఎందుకంటే నా చెల్లెల్ని పెద్ద వ్యాపారి కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటూ ఉన్నాము. వంట రెడీ అయ్యిందా ఈరోజు? ఇప్పుడు వంట ఇంకా ఎందుకు చేయకుండా అలానే కూర్చొని ఉన్నావు? వంట చేయకుండా ఎందుకు అలానే కూర్చొని ఉన్నావు? తినే టైం, భోజనం టైం అయ్యింది కదా ఆల్రెడీ.
లే
ఏం చేస్తున్నావు వంట చేయకుండా?
లేదండి, ఈరోజు నేను చేయలేదు. మీరు ఎక్కడికైనా బయటకెళ్ళి తినేయండి.
కొట్టేస్తాను నిన్ను. ఇంత టైం అవుతున్నా ఈ టైంలో హోటల్స్ ఎక్కడ ఉంటాయి? ఈరోజు మేము ముగ్గురము పస్తులతోనే నిద్రపోవాల్సి వస్తుంది. నా ఇంటికి వచ్చిన నా ఇద్దరు స్నేహితులను కూడా నేను పస్తులతో ఉంచాల్సి వస్తుంది. నీవు నాకు కోపం తెప్పిస్తూ ఉన్నావు.
లేదండి, ఈరోజు నేను ఒక తప్పు చేశాను, అందుకే మీరు ఇంతలా తిడుతున్నారా? సో వైద్యుడు ఒక తప్పు చేస్తే గొం ప్రా నిండు ప్రాణం పోతుంది. అదే గురువు తప్పు చేస్తే విద్యార్థి వారి జీవితం పోతుంది. అదే ఒక న్యాయవాది తప్పు చేస్తే ఒక మనిషికి శిక్ష గురవుతుంది, గురవుతాడు. సో మీరు ఎన్ని తప్పులు చేశారు? ఆ తప్పులు కానీ నేను ఏమన్నా మాట్లాడినానా? లేదు కదండి.